గారు శంకుస్థాపన చేసిన ప్రాంతంలో శీఘ్రంగా amaravati రాజధాని పూర్తి అవ్వాలని, రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాలు సంకల్పాలను సిద్ధించుకోవాలని, అలాగే ఈ నిర్మాణ ప్రారంభంలో చేసేప్పుడు అనేక జీవరాశులు మృతి చెందుతాయి కాబట్టి అటువంటి దోషాలు కూడా ఏమీ ఇక్కడ పాలకులకు కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ లేకుండా ఉంటాకి అనేకమైన ఋగ్వేద యజుర్వేద మంత్రాల ఆహ్వాన కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా చేస్తున్నాం. భారతదేశం అంతా కూడా విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతి వేడుకలను అత్యంత వైభవంగా చేయమని మా నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాన్ని తీసుకుని ఎన్డీఏ కూటమి తరపున అన్ని పార్టీ పెద్దలు కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు ఈ కార్యక్రమానికి. ఇది అందరికీ శుభాన్ని శుభ ఆశీస్సుల్ని ఇవ్వుగాక. అలాగే స్థానిక మా ఎమ్మెల్యే గారు తెనాలి శ్రావణ్ కుమార్ గారి యొక్క వారి యొక్క ఏలుబడిలో వారి పరిపాలనలో ఈ రాజధానికి సంపన్నంగా స్థిరంగా వారు ఇప్పుడే సెలవిచ్చారు. ఐదేళ్ళ వరకు అక్కర్లేదు, మూడేళ్లలోనే ఒక రూపాన్ని తీసుకొచ్చేస్తాం మేము అని చెప్పేసి వారు చెప్పారు. వారికి అనేక శుభాశీస్సులతో అనేక మంగళాశాసనాలతో శుభం భూయాత్.